రాప్తాడులో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి సోదరుడు తోపుదుర్తి రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె వివాహం జాతీయ రహదారి పక్కన జరుగుతా ఉంది. దానికి జగనన్న హాజరవుతా ఉన్నాడు. హాజరవుతున్నాడని తెలుసుకున్నటువంటి అభిమానులు ఒక్కసారిగా భారీ స్థాయిలో రావడం జరిగింది. ఎంత భారీ స్థాయిలో అంటే ఊహించనంత. హెలిప్యాడ్ దగ్గర జగనన్న దిగిన దగ్గర నుంచి ఏదైతే ఆ మ్యారేజ్ జరుగుతున్నటువంటి స్టేజ్ దగ్గరికి వెళ్ళడానికి జగనన్న దాదాపు చాలా సమయం పట్టింది. Because ఆయన ప్రతి సందర్భంలోనే ఆయన ఇప్పుడున్న పరిస్థితుల్లో కాన్వాయ్కి అడ్డం పోతా ఉంటారు జనాలు. ఇక్కడ కూడా అంతే జరిగింది. అప్పటికి తోసుకుంటూ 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 వెళ్తున్నా కూడా ఆ ఫంక్షన్ దగ్గరికి ఏదైతే ఆ స్టేజ్ దగ్గరికి వెళ్లే క్రమంలో కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఏదైతే జగనన్న కూడా వెళ్ళటానికి కూడా అప్పటికి సెక్యూరిటీ భారీగా ఉన్నా తోస్తున్నా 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 కూడా ఇంకా ఇంకా మీద పడే అంత వచ్చారు. ఒక రకంగా దేశంలో అతి కొద్ది మంది నాయకులకి ఉన్నటువంటి చరిష్మా జగనన్న సొంతం. నరేంద్ర మోడీ గారికి, జగనన్న ఇట్లాంటి కొంతమందికి ఆ చరిష్మాటిక్ వర్షిప్ అనేది ఉంది. ఆ మాస్ క్రౌడ్ పుల్లర్లు వాళ్ళందరూ. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా భారీ స్థాయిలో మాస్ క్రౌడ్ పుల్లర్. ఆ పక్కన విజయ్ గారు ఇప్పుడిప్పుడే ఆయన చరిష్మాటిక్ ఆయన కనపడతా ఉన్నాడు. ఇక జగనన్న మన రెండు తెలుగు రాష్ట్రాలు అయితే జగనన్న దాటి అంత మాస్ క్రౌడ్ పుల్లర్ నాకు తెలిసి ఎవరూ లేరు. నాకు తెలిసి కాదు, అసలు మాక్సిమం ఎవరూ లేరు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే. అంత క్రౌడ్ పుల్లర్ జగనన్న. ఈ రోజు కూడా రాప్తాడు విషయానికి తీసుకోండి, రాప్తాడు మొత్తం నిండిపోయింది. రాప్తాడులో ఆ విజువల్స్ ఒక్కోసారి చూస్తుంటే ఇదే.